Navy radar station లో ఫ్రీక్వెన్సీ వికారాబాద్ అడవుల్లో, ముఖ్యంగా దామగుండం అడవుల్లో ఏర్పాటు చేయడానికి అవసరమైన భౌగోళిక స్వరూపం ఏమిటి, మరి పార్టీలు ఏమంటున్నాయి, రాజకీయ పార్టీలు సానుకూలంగా ఉన్నాయా లేవా అనే విషయం కూడా మనం మాట్లాడుకుందాం. మొదటిది, ఈ frequency station, radar frequency station నేవీది ఇక్కడ ఏర్పాటు చేయడానికి భౌగోళికంగా పూర్తి అనువుగా ఉన్న ప్రదేశం అని నేవీ గుర్తించింది. ఇవాళ కాదు, చాలా 20 ఏళ్ల క్రితం గుర్తించింది. అది సాకారమయ్యే కలలో భాగంగానే 2017లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని, అంటే 2014 ముందు, అంటే ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఈ ప్రతిపాదన ఉంది. ఆ ప్రతిపాదన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అంగీకరించింది, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తర్వాత తెలంగాణ ఏర్పాటు, ఆ తర్వాత తెలంగాణ ఏర్పాటులో అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం, తర్వాత 2017లో దీన్ని పూర్తిగా అంగీకరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం పంపింది. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భూమిని నేవీ అధికారులకు ఇటీవలనే అప్పగించారు. అంటే ఇక్కడ ఎక్కడా కూడా బీఆర్ఎస్ మీద కాంగ్రెస్, కాంగ్రెస్ మీద బీఆర్ఎస్ అపవాదులు కానీ వేసుకోవడానికి, మాటల యుద్ధం చేసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాన్ని ఆమోదించారు. మరి తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని ముందుకు తీసుకెళ్ళింది. 2017లో పూర్తి స్థాయిలో అనుమతులు ఇచ్చేసింది. ఇప్పుడేమో దాని స్వాధీనం కూడా ఇప్పుడు కొత్త ప్రభుత్వం 300 రోజులు అయింది వాడికి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వచ్చి వీళ్ళు అప్పగించారు. అంటే సమస్య లేదు. ఇప్పుడు ఈ రెండు పార్టీలు ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకోవడానికి వీలు లేదు. అంటే ఒకరి వేళ ఆరోపణ చేసుకున్నా ముందు మీరే ఇచ్చారు కదా అని వస్తుంది. ఇక మూడో పార్టీ, పెద్ద పార్టీ బీజేపీ ఉంది ఇక్కడ. అంటే కేంద్ర ప్రభుత్వమే స్వయంగా ఈ రాడార్ స్టేషన్కు ఒప్పుకుంటున్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే బీజేపీ శ్రేణులు పోవు. ఇప్పటికే బీజేపీలోని అందరూ అన్ని స్థాయిల నాయకులు దీనికి అనుకూలంగానే మాట్లాడుతున్నారు. కనుక ప్రధాన పార్టీలైన మూడు, అంటే జాతీయ పార్టీలు రెండు, కాంగ్రెస్, బీజేపీ, తర్వాత ప్రధాన ప్రాంతీయ పార్టీ అయిన టీఆర్ఎస్ లేకుంటే బీఆర్ఎస్, వీళ్ళు ఒప్పుకున్న తర్వాత రాజకీయ ప్రమేయం ఏమి ఉండదు పెద్దగా అని నేను అనుకుంటున్నాను. ఇక ఇందులో ఈ అనుమానాలను నివృత్తి చేయడానికి మంచి ప్రచారం చేయాలి. ఇప్పుడు నేను అడవులలో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు చాలామంది మొన్నే ఈ మధ్యన అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకుంటున్నప్పుడు అక్కడికి వెళితే ఆ ప్రాంతంలో తిరిగితే దీని మీద అపోహలు ఉన్నాయి చాలామంది ప్రజలకు. దీనివల్ల మా ఆరోగ్యాలు దెబ్బతింటాయని, సెల్ ఫోన్ టవర్ చిన్నది వస్తేనే అంత పెద్ద ప్రమాదం ఉన్నప్పుడు ఇంత పెద్ద రాడార్ స్టేషన్ వస్తే ఎట్లా అనేది, రెండోది అడవులు నాశనం అవుతాయని, ఆ అడవులు పోతే మాకు బతుకు తెరువు ఎట్లా అనేది రెండోది, మూడోది రామలింగేశ్వర స్వామి టెంపుల్ దర్శనం. ఈ మూడింటి మీద వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ మూడింటికి సమాధానం నేను మొదటి పార్టీలో చెప్పాను. ప్రభుత్వం ఏమంటుందని చెప్పాను. నేను నిష్పక్షపాతంగా ప్రభుత్వం ఏమంటుంది, ప్రజలు ఏమంటుంది చెప్తున్నాను. పర్యావరణవేత్తలు కూడా కొంత అపోహలు, అనుమానాలు వారి నుంచి కూడా వస్తున్నాయి, అబ్జెక్షన్స్ వస్తున్నాయి. ఈ దశలో వెల్లివెత్తూరు ఏదైతే తమిళనాడులో ఈ రాడార్ స్టేషన్ గత 25-30 ఏళ్ళ నుంచి ఉంది కదా, అక్కడ ఏమైనా పరిణామాలు జరుగుతున్నాయా అని మనం వికీపీడియాలో కానీ వెతికితే అక్కడ ఇంతవరకు ఎలాంటి ప్రమాదాలు జరగలేదు, చాలా బాగానే ఉందన్నారు. అదేమో సరిపోతలేదు, ఫ్రీక్వెన్సీ కోసం సరిపోతలేదు. ఉదాహరణకు అది హైదరాబాద్ మనకు మధుర మన కన్యాకుమారి నుంచి దగ్గరగా అటుపక్క దక్షిణ భారతదేశంలో మొదట్లో కింద కొసలో ఉన్నది కనుక పెద్దగా దాని ఫ్రీక్వెన్సీ కంటే ఇప్పుడు దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఈ మూడు సముద్రాలకు, బంగాళాఖాతానికి, అరేబియా మహాసముద్రానికి, హిందూ మహాసముద్రానికి మధ్యలో ఉండడం వల్ల 2000 కిలోమీటర్ల వరకు, అంటే 2000 కిలోమీటర్ల దూరం వరకు, అట్లాగే సముద్ర గర్భంలో కూడా జలాంతర్గాములు తిరుగుతున్న క్రమంలో కూడా నీళ్ళలో, ఉప్పు నీటిలో కూడా ఈ సిగ్నల్స్ పోయే అవకాశం ఉంది కనుక దక్షిణ భారతదేశంలో ఇంకొక రాడార్ స్టేషన్ కావాలని నేవీకి మనకు రక్షణ పరంగా అవసరం ఉంది కనుక దీన్నే తీసుకుంటున్నామని కేంద్ర ప్రభుత్వం నొక్కి వక్కాణిస్తుంది. కనుక ఒక కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖ విషయంలో తీసుకుంటున్న నిర్ణయాలను మనమందరం ఆహ్వానించాల్సిందే. ఎందుకంటే ఒకనాడు చైనాతో యుద్ధం జరిగినప్పుడు, ఆ తర్వాత పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు, ఆ తర్వాత మళ్ళీ పాకిస్తాన్తో బంగ్లాదేశ్ విషయంలో యుద్ధం జరిగినప్పుడు మనం బలహీనంగా ఉన్నాం. చైనాతో అయితే ఓడైపోయినాం, పాకిస్తాన్తో రెండుసార్లు గెలిచినాం. కానీ ఇవాళ భారతదేశం విశ్వ విజేతగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా సైనిక శక్తి పరంగా కూడా పెరుగుతున్న క్రమంలో మనకు హిందూ మహాసముద్రంలో కానీ, అరేబియా మహాసముద్రంలో కానీ, ఇటుపక్క బంగాళాఖాతంలో కానీ చైనాతో మనకు థ్రెట్స్ ఉన్నాయి. కనుక ఆ థ్రెట్స్ మనం అధిగమించాలంటే అక్కడ ఈ వీటి మీద ఒక కన్నేసి ఉండాలంటే, నిఘానేత్రం ఉండాలంటే నేవీ రాడార్ స్టేషన్ తప్పనిసరి. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఈ వికారాబాద్ ప్రాంతంలోనే అవసరమైనది పూర్తిగా, ఇంకా అంతకంటే మించిన మనకు మార్గం లేదు అని కేంద్ర ప్రభుత్వం వాదన. కనుక ఎట్లాగూ రోగి అదే కోరిండు, వైద్యుడు అదే ఇచ్చిండు అన్నట్టు మూడు పార్టీలు పెద్దగా ఆబ్జెక్షన్ చెప్తలేవు. కొంత పర్యావరణవేత్తలు కానీ, లేకపోతే సోషల్ యాక్టివిటీస్లు కానీ, మా యాక్టివిస్టులు కానీ, లేకుంటే కొంచెం ప్రజల్లో అపోహలను తీర్చే క్రమంలో నేవీ వాళ్ళు ఏం చేయాలంటే అడవులు నాశనం కావు, వేల లక్షల ఎకరాల అడవులు నాశనం అయినప్పుడు మాత్రం మనం ఊరుకున్నాం, కానీ అది తప్పుకు తప్పు ఒప్పు కాదు. కానీ ఇవాళ కేవలం 3000 ఎకరాల్లో 1400 ఎకరాల్లో మాత్రమే చెట్ల సంఖ్యను కూడా స్పష్టంగా వాళ్ళు పేర్కొన్నారు. ఎంత అంటే 1,93,536 చెట్లు కొట్టేస్తున్నాం అన్నారు. దానికి 8 చెట్లు అక్కడే ఆ ప్రాంతంలో పెడతామంటున్నారు కనుక పర్యావరణ సమతుల్యత కూడా దెబ్బతిన్నదని వాళ్ళు హామీ ఇస్తున్నారు. ఇదే కాకుండా రెండోది ఏంటంటే మనకు భక్తుల మనోభావాల విషయంలో కూడా హామీ ఇస్తున్నారు. దాంతోపాటు ఈ రాడార్ స్టేషన్ వస్తే ఈ మూడు సముద్రాలలో ఉన్న 2000 కిలోమీటర్ల దూరం వరకు ఎలాంటి మనకు విదేశీ శక్తులతో ప్రమాదం ఉండకుండా చేయొచ్చు అని అంటున్నారు. కనుక ఈ అపోహలను తీర్చాల్సిన ప్రయత్నం ఎవరు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వమే. భూమి ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. ఇప్పుడు భూమి రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. అట్లా కేంద్ర ప్రభుత్వం దీన్ని పెట్టబోతుంది కనుక కేంద్ర ప్రభుత్వం కూడా ఈ అపోహలు తీర్చడానికి ఒక పత్రికా ప్రకటన ద్వారా ఇంకా సహేతుకంగా శాస్త్రీయంగా, నేను చెప్పిన దానికంటే శాస్త్రీయంగా సహేతుకంగా వాళ్ళు ప్రజల అనుమానాలు తీర్చాలి, పర్యావరణవేత్తల ప్రశ్నలకు జవాబులు ఇవ్వాలి. అంటే అందరినీ ఒప్పించి దీన్ని తీసుకొస్తే అంతకంటే మంచిది ఇంకోటి ఏం లేదు. కనుక దామగుండం ఏదైతే ఈ నేవీ రాడార్ స్టేషన్ ఉందో అది అతి త్వరలో సాకారం కాబోతుంది. దాని ద్వారా మన రక్షణ శాఖ మరింత పటిష్టం కాబోతుంది. ఆ కాబోయే క్రమంలో వస్తున్న అవరోధాలను తొలగించే క్రమం ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చేయాలని కోరుతూ ముగిస్తున్నాను.